అది అంటే దేవుడు ఒక వ్యక్తిని, దేవుని ఆత్మ ఒక వ్యక్తిని నడిపిస్తున్నాడంటే వెనకాలే ఒకడు వస్తాడనమాట. జాగ్రత్త. అంటే మనం జీవితంలో మూమెంట్ ఉందంటే మూమెంట్ వెనకాల అపవాది కూడా ఉన్నాడనమాట. జాగ్రత్త. గత వారం మన కోఆ ఫిష్ గురించి ధ్యానించామండి. ఏమన్నాం? ఆ నీటిని దాటుకుని ఎదుర్కొని పోరాడి ముందుకెళ్తేనే అది ఎదుగుతుంది. అదే ఫిష్ ట్యాంక్లో ఉంటే అది ఎదగదు అన్నాం. ఈరోజు కూడా జీవితంలో మన పోరాటాలు, సమస్యలు, జీవితం అంటేనే అన్నీ కలిపి వస్తాయండి. It's a complete package. అన్నీ దాటుకుని వెళ్తానే ఎదగలం, ఎదుగుతామన్నదప్పుడు యేసు ప్రభు ఎడారిలోకి వెళ్ళి, ఒంటరితనంలోకి వెళ్ళి, ఆయన ఉపవాసం ఉండి నలభై రాత్రులు పగలు ఉపవాసం ఉండి బయటకు వచ్చిన వెంటనే ఉన్నాడంత రెడీగా. ఎవరు? అపవాది సాతానుడు, లూసిఫర్ తానే యేసు ప్రభుని శోధించాడు. అంటే ఎప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు ఉందో దురాత్మ చేసి చేస్తూనే ఉంటాడు. మీ జీవితంలో దేవుడు నడిపించేటప్పుడు అపవాది నా దగ్గరకు రాకూడదు అడుగుతాం, బాగానే ఉంది, కానీ అపవాది నన్ను తరమాడు అని చెప్పలేము. విలువైన వాటి కొరకు దొంగ ఎప్పుడు పడుతూనే ఉంటాడు. విలువ లేని వారి దగ్గర దొంగ తిరుగుతాడా? మీ ఇంట్లో ఏం లేదండి, ఒక చేప ఉందండి, ఒక చేప కొరకు దొంగ తిరుగుతూనే ఉంటాడా మీ ఇంటి ముందు? కానీ మీ ఇంట్లో విలువైనవి ఉన్నాయండి, దొంగ తిరుగుతాడా? ఎస్. ఎప్పుడు ఎలా ఏంటి అనేక సార్లు దొంగతనానికి వస్తానికి ముందే ఇంటిని ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకుని వెళ్తారంట చాలామంది. ఈ రోజులో చెప్పేదంటే ఇంట్లోకి వచ్చే దొంగతనాన్ని చేస్తానికి ముందే ఏదో ఒక రీతిగా ఇంట్లో ఏదో ఒక పనివాళ్ళలాగా, లేకపోతే ఏదో ఒక డెలివరీ వాళ్ళలాగా ఇల్లులు మొత్తం చూసుకుని వెళ్తారంట. అపవాది కూడా మన జీవితాలను బాగా ఎరిగొన్నాడండి. దేవుడు ఎరిగొన్నాడని మనందరం నమ్ముతున్నాం, కానీ అపవాది కూడా మన జీవితాన్ని జాగ్రత్తగా చూస్తున్నాడు. అపవాది టార్గెట్ అంటే ఏంటి తెలుసా? మన జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, జీవితంలో ముందు అడుగు వేయకూడదు. అపవాది తలంపుల అపవాది టార్గెట్ అంటే మన జీవితం ఆగిపోయిన పరిస్థితులు ఉండాలి. అనుకుంటున్నారు, ఒక పరుగు పందెంలో పరిగెడుతున్నామండి. పరుగు పందెంలో పరిగెత్తేటప్పుడు ఎవరు వేగంగా పరిగెడుతున్నారో, ఎవరు ముందు పరిగెడుతున్నారో వారిని చేసి చేయాలని పరిగెడతారా, లేకపోతే ఎవరు వెనకాల ఉన్నారో వారిని చేసి చేయాలని పరిగెడతారా? అనేక సార్లు ఒకడు పడిపోయాడు అనుకో, ఒకడు ఆగిపోయాడు అనుకో, ఒకడు కూర్చుని పోయాడు అనుకో, వాని కొరకు అందరు పరిగెడతారా? వాడి లెక్కలో లేడు ఇంకా. ఈరోజు చాలామంది జీవితాల్లో ఆగిపోయిన పరిస్థితులు, స్టాగ్నెంట్ లైఫ్, డెడ్ లైఫ్ జీవిస్తున్నారంటారు, కానీ జీవితంలో క్రియ ఉండదు.
అయితే కొంతమంది ఉన్నారండి, నా జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నా, నా జీవితాన్ని దేవునికి ఇచ్చాను, నన్ను నేను సమర్పించుకున్నాను, నేను మొత్తం దేవుని చేతిలో అప్పచెప్పాను, రక్షణ పొందాను, బాప్తీసం తీసుకున్నాను, పరిశుద్ధాత్మతో కూడా నింపబడ్డాను ఒకప్పుడు ఒకప్పుడు ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు శక్తి అనుగ్రహించబడుతుంది, ఆదరణకర్త నడిపిస్తాడు, బలపరుస్తాడు, సర్వసత్యంలోకి నడిపిస్తాడు. కానీ కొంతమందిది అన్ని చేసి కూడా ఇంకా మూమెంట్ లేని పరిస్థితుల్లో, అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఏం చేస్తారు తెలుసా? విశ్వాసాన్ని కోల్పోయేవారుగా ఉంటారండి. విశ్వాసాన్ని కోల్పోయేవారుగా. ఈరోజు వాక్యంలో మీరు చదివింది మీరు గమనిస్తే యేసు ప్రభు కపెర్నహూముకి వెళ్తాడండి.